నమస్తే మేడం.
నమస్తే మా.
మాది విజయవాడ మేడం.
ఓ సో నైస్.
అయితే ఇక్కడ హైదరాబాద్లో పనిచేస్తున్నాం మేడం. అది ఇక 2 సార్లు అబార్షన్ అయింది మేడం.
అవును అవునవును.
పాపకు 2 సార్లు అబార్షన్ అయింది. చాలా వాళ్ళు ఏమన్నారంటే గర్భాశయం చిన్నగా ఉంది, 2 పొరలు అయితే చిన్నగా ఉంది, చాలా సార్లు అందుతుంది కానీ పోతాం కన్ఫర్ము అని చెప్పలేము అని వాళ్ళు బయట వాళ్ళు అన్నారు మేడం.
చిన్నగుంది గర్భాశయం అని.
చిన్నగా ఉందని చెప్పారు మేడం. నేను ఇక్కడికి వచ్చేసాను మేడం. మరి జ్యోతి మేడం కాడికి వెళ్ళాలని ఆశతో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం మేడం. దేవుడు మరి ఒక చిన్న టాబ్లెట్ల ద్వారాగా దేవుడు కార్యం చేశాడు. ఈ కార్యం బాబు పాప పుడితే ఇంకా కోటికి దేవుడు వందనాలు చెప్తున్నా మేడం.
గ్రేస్ ఆఫ్ గాడ్ అమ్మా. మంచిగా ప్రెగ్నెన్సీ ఉంది ఇప్పుడు 6 వీక్స్ అని. సో వీళ్ళది ఏంటంటే యూట్రస్ 2 ఉంది, బైకార్నియేట్ యూట్రస్ అన్నట్టు. సో నార్మల్గా బైకార్నియేట్ యూట్రస్ ఉంటే ఒక్క తన దాంట్లో ఒక్కటి రైట్ సైడ్ చిన్న హార్న్, లెఫ్ట్ సైడ్ మంచిగా ఉంది స్పేస్ గర్భాశయం. So end of the day గర్భాశయం 9 months వరకు బేబీని మోయే కెపాసిటీ ఉండాలి. సో మనం ఏం చేసామంటే రెండుసారి కూడా అబార్షన్ అయినప్పుడు రైట్ సైడ్లో బేబీ అతుక్కుంది. ఈసారి లెఫ్ట్ సైడ్లో ఓవ్యులేషన్ అయినప్పుడు ట్రిగర్ ఇచ్చి చిన్న ట్యాబ్లెట్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. లెఫ్ట్ సైడ్ హార్న్ బాగుందమ్మా, పెద్దగా ఉంది. సో 9 months వెళ్ళే ఛాన్సెస్ హై ఉంది.
ఆమేన్.
బట్ మెడిసిన్స్ కొంచెం యూట్రస్ని స్లో చేయటానికి, స్లో అంటే కంట్రాక్షన్స్ ఉండొద్దు, ప్రొజెస్ట్రోజన్ ట్యాబ్లెట్స్ కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాము, టైంకి తీసుకోండి. Will wish and pray మీకు 9 months నిండుగా వెళ్ళాలని. ఓకే,
ఆమేన్ మేడం, ఖచ్చితంగా మేడం.
యా,
ఇంకా చాలా మంది ఉన్నారు మేడం, వాళ్ళు బాధపడుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఇక్కడ జ్యోతి మేడం కాడికి కూకట్పల్లి వెళ్తున్నాం అంటే ఈ పాపకు బాబు పాప పుట్టినాక వాళ్ళు కొంచెం ఏజ్ పెద్దది మేడం వాళ్ళది.
అవును, నో ప్రాబ్లమ్ అమ్మ. మీకు ప్రెగ్నెన్సీ వస్తే హ్యాపీ, బట్ గర్భాశయం బాగుంది కాబట్టి ఛాన్సెస్ అయి ఉంది. Okay, congratulations, bye.
Thank you madam, thank you madam, thank you madam.
Thank you.
ఎప్పటికీ ఫస్ట్ దేవుడు రుణం తర్వాత మీరు రుణం తెచ్చుకోలేను madam. Thank you madam.
Okay, thanks. This.